భవానీ, ఇదిగో నీళ్ళు. కాసేపు మాట్లాడకుండా ఉంటే మీ ఆరోగ్యం మీరు ఎలా కాపాడుకోవాలో అనేది రెండు మాటలు చెప్తారు డాక్టర్ సురేష్ గారు.
అందరికీ నమస్కారం అండి. శరణమయ్యప్ప. మనం అందరం కూడా కార్తీక మాసంలో కార్తీక దీపాలు వెలిగించడం చేస్తున్నాం. ప్రతి పండగలోని అంతరార్థం మనకి ప్రకృతి గురించి తెలుసుకోవడం అనేదే ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో కార్తీక దీపాలు వెలిగించడం అనేది దీపావళి పండుగ తర్వాత నుంచి మనం చేస్తూ ఉంటాం. అయితే అసలు కార్తీక దీపాలు వెలిగించడంలోని అంతరార్థం ఏంటంటే, కార్తీక దీపాలు వెలిగించడం అంటే శ్వాస మీద ధ్యాస సాధించడం. అంటే దీపం వెలగడానికి ఏ విధంగా అయితే గాలిలోని ఆక్సిజన్ అవసరం అవుతుందో, మరి మన శరీరంలో మనకు కనబడని దీపం వెలుగుతూ ఉండాలి అని అంటే మనకు కూడా అదే ఆక్సిజన్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి బయట వెలుగుతున్న దీపం మనకి కనిపించని శరీరంలో ఉన్న దీపాన్ని గుర్తు చేసుకోవడానికి మనం ఈ కార్తీక దీపాలు వెలిగించడం జరుగుతుంది. మరి ఆ దీపాన్ని వెలిగించుకోవాలంటే మనం శ్వాస మీద ధ్యాస సాధన చేయాలి. అదే ధ్యాన సాధన.
అమ్మ, మీకు ఏదైనా వస్తువు రాకపోతే మీరు చేయొద్దండి. మీకు ఏది రాలేదో చెప్పండి. కవర్ రాలేదా? అమ్మవారి ఫోటో రాలేదా? కవర్లు రాని వాళ్ళు సాయిబాబా గుడిలో కూర్చోండి మంచిగా. మీకు ఎక్కడన్నా ఏదైనా రాకపోతే మీరు అక్కడి నుంచే చేయెత్తి ఏం రాలేదో చెప్పండి, తెచ్చిస్తారు. మీరు చేయెత్తితే ఏం కావాలి మీకు? ఆ గాజులు రాలేదంట. అమ్మా, నీళ్ళు పోయాలి తొందర తొందరగా. కనకమ్మ, ఎక్కడ రావాలి నువ్వు? ఎంతోమంది యంగ్స్టర్స్ అంటే అందరూ ఎంత యంగ్గా ఉన్నారంటే సర్వీస్ చేయొచ్చు. పాపం గ్లాసులో నీళ్ళు ఆమె ఒక్కతే వస్తుంది.